రాజకీయాల్లో మీడియా పాత్ర పోషించడం అనేది కొత్త విషయం ఏం కాదు. రాజకీయాలకి దిశానిర్దేశం చేయాలంటూ మీడియా సంస్థలు గతం నుంచి ప్రయత్నం చేయడము అదంతా మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా తెలుగుదేశం ఆవిర్భావంలోని, తెలుగుదేశానికి ప్రచారం కల్పించడంలోని, ఆ తర్వాత కాలంలో చూస్తే కనుక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడంలోని ఈనాడు పోషించినటువంటి పాత్రని ఒక చారిత్రకమైనటువంటి పాత్రగానే మీడియా వర్గాలు చెప్తూ ఉంటాయి. ఇటీవల కాలంలో అంటే గడిచినటువంటి ఒక దశాబ్ద కాలంగా చూస్తుంటే కనుక Andhrajyothi radha krishna, ఆంధ్రజ్యోతి రాజకీయ వార్తల విషయంలోని రాజకీయాలకు సంబంధించినటువంటి స్కూప్స్ ఏవైతే ఉంటాయో ఇన్డెప్త్ స్టోరీసు, ఆ పార్టీల అంతర్గత వ్యవహారాలు, ప్రభుత్వ పరిణామాలను వ్యాఖ్యానించడము, పొత్తులకు సంబంధించి, ఆ రాజకీయ పార్టీలో ఉండేటటువంటి అసంతృప్తికి సంబంధించి, వర్గాలకు సంబంధించి చాలా విశ్లేషణాత్మకమైనటువంటి కథనాలు ఇవ్వడము, ఒక గైడింగ్ ఫోర్స్గా అంటే ఏం చేస్తే బాగుంటుంది అనే విషయంలో కూడా ఆ మీడియా పాత్ర పోషించడం అనేది చూస్తూ ఉన్నాము. ఈనాడు పెద్దగా ఎదిగిన తర్వాత అంటే ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ టైం తర్వాత ఆ పాత్ర అంటే మెయిన్గా రైవలరీ మీడియాలో సంబంధించినటువంటి ఒక గైడింగ్ ఫోర్స్ అనేటటువంటి దాన్ని ఈనాడు కోల్పోయింది. ఆ పాత్రను మాత్రం రాధాకృష్ణ తీసుకున్నాడు. ఎందుకంటే రాధాకృష్ణ స్వతంత్రంగా ఆ తనంతట తాను జర్నలిస్ట్ కావడము, నిర్ణయం డెసైసివ్ ఫ్యాక్టర్ అంటే నిర్ణయాత్మకంగా వ్యవహరించగలిగినటువంటి స్థాయిలో ఉండడము. అదే సమయంలో ఈనాడు ఈ పాత్ర కోల్పోవడానికి ప్రధాన కారణము అటు రామ్ రామోజీరావు గారు కావచ్చు, లేదంటే ఆ సంస్థను చూస్తున్నటువంటి కిరణ్ ఇతరులు కావచ్చు, వీళ్ళంతా పూర్తి స్థాయి జర్నలిస్టులు కాకపోవడం వల్ల నిర్ణయం తీసుకునేటటువంటి స్థాయిలో వాళ్ళు ఉండడము, ఎడిటోరియల్ టీం అంతా కూడా వాళ్ళు ఏం చెప్తారని చూసేటటువంటి పరిస్థితి ఉండడంతో ఆ డెసిసివ్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో నిర్ణయాత్మకమైనటువంటి ఎజెండా సెట్ చేసేటటువంటి పాత్ర నుంచి ఈనాడు కోల్పోవడము, స్వతంత్రంగా తనంతట తాను జర్నలిస్ట్ అయినటువంటి రాధాకృష్ణ దాన్ని తీసుకుంటూ కర్త కర్మ అంటే తానే చేస్తాడు, తానే దాన్ని సంబంధించినటువంటి దిశానిర్దేశం చేయగలుగుతాడు కనుక ఇండిపెండెంట్ వ్యూని వ్యక్తం చేసేటటువంటి ఆ జర్నలిస్టిక్ అప్రోచ్ అనేది రావడంతో మీడియాలో పాలిటిక్స్ని గైడ్ చేసేటటువంటి ఒక ఫోర్స్గా రాధాకృష్ణ రూపుదాల్చాడు. తాజాగా ఉదంతం ఇటీవల కాలంలో మనం చూసాం, షర్మిలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్య వివాదాలు వివాదాలు చోటు చేసుకోవడము, షర్మిలకి ప్రజల్లో ఎంత బలం ఉంది, ఆమె పార్టీ పెడితే ఎంతవరకు సక్సెస్ అవుతుంది, ఇవన్నీ పక్కన పెట్టి షర్మిలను ఫోకస్ చేయడము, షర్మిలకు సంబంధించిన ప్రతి అంశానికి విస్తృతమైనటువంటి కవరేజ్ ఇవ్వడము, తర్వాత క్షేత్రం ప్రజాక్షేత్రంలో ఎలా ఉంది, ఆమెకు సంబంధించి వివిధ రకాలైనటువంటి రాజకీయ పార్టీలు ఎలా చూస్తున్నాయి, వీటన్నిటినీ బేరీజు వేస్తూ ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ షర్మిల పార్టీ తెలంగాణలో షర్మిల పార్టీ పెట్టడము, జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్య ఉండేటటువంటి విభేదాలని పెద్ద ఎత్తున ఫోకస్ చేయడము, దీని ద్వారా షర్మిలకు ఒక బ్రాండ్ ఇమేజ్ కల్పించడానికి రాధాకృష్ణ పెద్ద ఎత్తున ప్రయత్నం చేశాడు. అది ఫెయిల్యూర్ అసైన్మెంట్ అయినప్పటికీ కూడా మిగిలిన మీడియా ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీకి ఆల్టర్నేటివ్గా వైఎస్ఆర్సీపీని కొంత నైతికంగా దెబ్బతీయడానికి షర్మిలకి పెద్దపీట వేయడం అనేది చూసాము. ఇప్పుడు అదే పాత్రని మళ్ళీ తెలంగాణలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో BRS కి ఆల్టర్నేటివ్ ఫోర్స్గా, అదే సమయంలో BRS లో అసంతృప్తి గళము లేదంటే పిఎస్ BRS కి కొంత నైతికంగా దెబ్బతీసేటటువంటి స్వరంగా మారినటువంటి kavitha విషయంలో Andhrajyothi radha krishna ఆ పాత్రను పోషించేందుకు సిద్ధపడ్డాడా అంటే ఖచ్చితంగా ఆ దిశలోనే ఆంధ్రజ్యోతి వార్తా కథనాల్ని వండి వారుస్తోంది అని మనం చెప్పాలి. నిన్న ఆమెకి సంబంధించినటువంటి ప్రెస్ మీటు, అంతకుముందే కవితకు సంబంధించిన అనేక వ్యవహారాల్ని ప్లేయరప్ చేస్తూ హెడ్లైన్ స్టోరీస్ అంటే పతాక శీర్షిక వార్తలుగా ప్రచురించినటువంటి చరిత్ర ఆంధ్రజ్యోతికి ఉంది. గడిచిన నాలుగు నెలలు కానీ కవితకు సంబంధించిన ప్రతి అంశాన్ని ఇన్డెప్త్గా స్టడీ చేయడము, తర్వాత ఆమె పర్యటనల్ని ప్రచార కార్యక్రమాలు చూడడము. నిజానికి బయటకు చూస్తే కనుక కవితకి BRS కి మధ్య అగాధాన్ని సృష్టిస్తుందా ఆంధ్రజ్యోతి, వీళ్ళ మధ్య గ్యాప్ పెంచుతుందా అని అనిపించినప్పటికీ కవితను మాత్రము BRS లో ఉండేటటువంటి వివిధ వర్గాలకి ఆమె వేస్తున్నటువంటి ప్రశ్నల్ని ఫోకస్ చేయడానికి పెద్ద ప్రయారిటీ ఇచ్చినటువంటి పత్రికగా, మీడియా గ్రూప్గా ఆంధ్రజ్యోతి నిలిచింది. ఇప్పుడు చూస్తే కనుక kavitha పెట్టినటువంటి ప్రెస్ మీట్ మీద మిగతా పత్రికలు కూడా వేసినప్పటికీ ఈ పరిణామానికి ఉండేటటువంటి రాజకీయ ప్రాధాన్యం దృష్ట్యా పెద్దగానే ఫోకస్ చేసినప్పటికీ ఆంధ్రజ్యోతి అయితే హెడ్లైన్స్ అంటే పతాక శీర్షికగా పుట్టిల్లు పొమ్మంది అంటూ ఒక సెంటిమెంటల్ టచ్ ఇచ్చేటటువంటి కోణంలో ఆమెకి కొంత పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేటటువంటి కోణంలో వార్తని రాయటము, ఆ తర్వాత మిగిలిన వార్తలు కూడా చూస్తే కనుక kavitha కొత్త పార్టీ kavitha కొత్త పార్టీ పెడతారు అని తెలంగాణ భారత రాష్ట్ర సమితి టీబీఆర్ఎస్ అనేటటువంటి ఇది ఒకటి, తెలంగాణ తెలంగాణ రాజ్య సమితి అంటే ఆల్రెడీ BRS కింద trs మారిపోయింది కనుక trs అనేటటువంటిది ఆ ఖాళీ ఉంది కనుక తెలంగాణ రాజ్య సమితి అంటే సంక్షిప్త పదాల్లో చూస్తే trs అనేటటువంటిది మళ్ళీ పునరుజ్జీవనం పొందేటానికి తెలంగాణ రాజ్య సమితి అని. ఇంకా బహుజనులు అనేటటువంటి వాళ్ళని అడ్రస్ చేయట్లేదు ఏ పార్టీలు కూడా, బహుజన అని తెలంగాణ బహుజన సమాజ్ సమితి అంటూ తెలంగాణ బహుజన పార్టీగా టీబీజీజేఎస్ కింద ఇలా రకరకాల కోణాల్లో తెలంగాణలో మరో కొత్త పార్టీకి kavitha సిద్ధమవుతున్నారంటూ నిజానికి ఆమె వర్గాలు ఆమె అనుచరుల నుంచి ఇంకా ప్రాథమిక దశలోనే ఈ చర్చల స్థాయిలోనే ఉన్నప్పటికీ తెలంగాణకి ఒక పార్టీ పెట్టాల్సిందే kavitha అన్నది కోణంలో ఆమెని ప్రేరేపించే విధంగా ఇన్ ఇన్స్పిరేషన్ ఇచ్చే విధంగా రకరకాల కోణాల్లో ఆమెకు ఉండేటటువంటి బలాలను వీటన్నింటిని ఫోకస్ చేస్తూ కొత్త పార్టీ అనడము, తర్వాత అన్యాయము కవితని పార్టీ నుంచి పంపడము ఇది చాలా దారుణం దుర్మార్గం అనేటటువంటి కోణంలో వార్తలు రాయడం, ఆ తర్వాత ఈమె అటు భారతీయ జనతా పార్టీ కానీ congress పార్టీ కానీ వెళ్ళకూడదు అనేటటువంటి కోణంలోనే మేము ఆమెను పార్టీలో చేర్చుకోమంటూ bjp నాయకులు చేస్తున్నటువంటి ప్ర ప్రకటనలకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వడము, తర్వాత ఆమెను ఆహ్వానించి మా పార్టీలో పెట్టుకోవాల్సిన అవసరం మాకు లేదంటూ congress పార్టీ అధ్యక్షుడు, congress పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ప్రకటనల్ని ఫ్లేరప్ చేయడము, తద్వారా ఆమె స్వతంత్రంగా ఇండిపెండెంట్గా ఒక పార్టీని పెట్టుకుని ముందుకెళ్ళక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పొలిటికల్ కంపల్షన్ ఏర్పడుతుంది అంటూ ఆమెకు తాము అండగా ఉన్నాము అనేటటువంటి కోణంలోనే ఆంధ్రజ్యోతి వార్తా కథనాలను వండి వారుస్తుంది. నిజానికి మీడియా ఒక సందర్భం వచ్చినప్పుడు రైజింగ్ టు the occasion అన్నట్లుగా వార్తలను ఎక్కువగా చేయడము, మిగిలిన పత్రికల మీద పై చేయి సాధించడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ సందర్భం అంటే BRS కుటుంబంలో ఏర్పడినటువంటి కలహం వార్తా కథనాల పరంగా ప్రయారిటీ అంశమే, దానికి ఎక్కువగా ప్రాముఖ్యం ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. దాంట్లో ఎవరు ముందు ఉంటారు అనేటటువంటిది ఖచ్చితంగా ఆ పోటీతత్వం అనేటటువంటిది కాంపిటీషన్ ఉంటుంది. కానీ ఆంధ్రజ్యోతి మాత్రము ఆ కాంపిటీషను, వార్త వ్యాఖ్య దీనికే పరిమితం అవ్వకుండా, ఒపీనియన్ వ్యక్తం చేయడానికే పరిమితం అవ్వకుండా ఒక గైడింగ్ ఫోర్స్గా వివిధ రకాలైనటువంటి అంశాలని అంటే బేరీజు వేసుకుంటూ కథనాలు ఇవ్వడం ద్వారా ఎజెండా సెట్టింగ్ అంటే ఇది ఇది ఈ ఎజెండా కవితకు సంబంధించినటువంటి పొలిటికల్ ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఇలా ఉంటే బాగుంటుంది, ఈ రకంగా ప్రజల్లోంచి ఆ అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి, ఈ రకమైన అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఈ రకంగా ఇతర పార్టీలు ఆమెను చూస్తున్నాయి అనేటటువంటి కోణాల్లో వార్తలు రాయడం ద్వారా ఎజెండా సెట్ చేయడానికి ప్రయత్నం. మీడియా భాషలో చెప్పాలంటే సాధారణంగా రెండు సూత్రాలని మీడియా అనుసరిస్తూ ఉంటుంది. మ్యానుఫ్యాక్చర్డ్ కన్సెంట్ అంటే ఒక అంశం మీద అభిప్రాయాల్ని కన్సెంట్ అంటే ఆ సమ్మతిని చేకూర్చి పెట్టేటటువంటి విధంగా మ్యానుఫ్యాక్చర్డ్ కన్సెంట్ని ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఒక ఇష్యూ మీద ప్రభుత్వ పథకము ప్రజల్లో ఎలా ఉందంటే నా నామినల్గా శాంప్లింగ్ తీసుకుంటూ అందరూ కూడా దానికి అనుకూలంగా చెప్తున్నారని కానీ లేదంటే వ్యతిరేకంగా చెప్తున్నారని కానీ వాటిని ఫ్లేరప్ చేయడం ద్వారా, అంటే ఒక రకంగా చెప్పాలంటే గోబెల్స్ ప్రచారం ద్వారా అవే వార్తలు వేయడం ద్వారా దానికి అనుకూలమైనగానే ఉంది జనం అంతా అనేటటువంటి ఆ మ్యానుఫ్యాక్చర్డ్ కన్సెంట్ అనే దాన్ని మీడియా పోషిస్తూ ఉంటుంది. ఇంకో రకంగా చూస్తే కనుక ఎజెండాను సెట్ చేస్తుంది. రాజకీయ పార్టీలకు కానీ ప్రజలకు కానీ ఈ ఇష్యూ మీద మీరు అడగాలి, ఈ ఇష్యూ ప్ర పెద్దదైపోతుంది, ఇక్కడ ఈ సమస్య ఉందంటే ఆ సమస్యలన్నింటినీ వరుసను పెట్టి చూపిస్తూ ఈ సమస్యల మీద ప్రజలు అడగాలి పార్టీని ప్రభుత్వాన్ని అనే విధంగా ఎజెండాను సెట్ చేయడం కూడా మీడియా దాంట్లో భాగంగా ఉంటుంది. పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉండేటటువంటి మీడియా వర్గాలు అయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగానే లేదా ప్రభుత్వానికి అనుకూలంగానే లేదా ఒక రాజకీయ పార్టీ అనుసంధానం కానీ మ్యానుఫ్యాక్చర్డ్ కన్సెంట్ కానీ ఎజెండాను సెట్ చేయడానికి కానీ ప్రయత్నిస్తూ ఉంటాయి. ఇటీవల కాలంలో తెలుగుదేశంతో కూడా ఏబిఎన్ Andhrajyothi radha Krishna కొంత గ్యాప్ ఏర్పడినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం మీద కూడా చాలా పెద్ద ఎత్తున ఆయన ధ్వజమెత్తుతూ వార్తలు రాస్తున్నటువంటి ఉదంతాలు మనం చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది తర్వాత నుంచి కొంత గ్యాప్ ఏర్పడింది. అంటే తెలుగుదేశానికి అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో జగన్కు వ్యతిరేకంగా ఆంధ్రజ్యోతి మద్దతు ఇచ్చినప్పటికీ కొంత సలహాపూర్వకమైనటువంటి దశలోనే ఆయన రాస్తున్నటువంటి వార్తలు తెలుగుదేశం వర్గాల్లో కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అయితే రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు అండ్ మోడీ విడిపోవడానికి, ఎన్డీఏలో నుంచి చంద్రబాబు నాయుడు బయటకు రావడానికి ఆంధ్రజ్యోతి రాసినటువంటి వార్తా కథనాలు ఒక కారణం అనేటటువంటి భావన ఉంది. ఎందుకంటే అప్పట్లో మోడీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికే ఓడిపోతాడని, నార్త్ ఇండియా అంటే ఉత్తర భారతదేశంలో bjp హవా తగ్గిపోయిందని, bjp కి వ్యతిరేకంగా అనేక సర్వేలు వస్తున్నాయంటూ నిరంతరము ఆ వార్తా కథనాల ద్వారా చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశాన్ని ప్రభావితం చేయడానికి ఆంధ్రజ్యోతి ఒక ప్రయత్నం, పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది. తద్వారా దాని ఇన్ఫ్లుయెన్స్లో పడే చంద్రబాబు నాయుడు congress కి చేరువైతే కనుక భవిష్యత్తులో మళ్ళీ కేంద్రంలో చక్రం తెప్పొచ్చు, ఇప్పుడు మోడీని నమ్ముకోవడం ఏంటి, మోడీకి దూరం అయిపోతే సరిపోతుంది, ఆంధ్రాలో జరగనటువంటి అంటే అనేక అంశాల్లో ఆంధ్ర ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకతని bjp కి కేంద్రానికి అంటగలిపేసి తద్వారా తాను గట్టెక్కొచ్చు, మరోసారి అధికారంలోకి రావచ్చు అనుకుంటూ రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏ తోటి పూర్తి స్థాయిలో సంబంధాలను తెంచేసుకోవడము, దీంట్లో కూడా ఆంధ్రజ్యోతి పాత్ర అంటే ఆంధ్రజ్యోతి ఏదైతే ఎజెండా అని అనుకుందో ఆ ఆంధ్రజ్యోతి పాత్ర వల్ల తెలుగుదేశం దెబ్బతింటం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మోడీతో గో గ్యాప్ పెరగడం కూడా జరిగింది. తద్వారా Andhrajyothi Radhakrishna, ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ఇచ్చేటటువంటి కథనాలు పూర్తి స్థాయిలో విశ్వాసంలోకి తీసుకోవడానికి చంద్రబాబు నాయుడు సాహసించినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక ఎజెండాను తాను పెట్టుకున్న తర్వాత దానివల్ల లాభ నష్టాలను అనుభవించేది మాత్రం ఆయా పార్టీలే, తెలుగుదేశం అనుభవించింది. అందువల్ల అప్పటి నుంచి కొంత వరకు ఆంధ్రజ్యోతి ఏం రాసినా కూడా వెంటనే ఇమ్మీడియట్గా కన్సిడరేషన్లోకి తీసుకునే పరిస్థితి తెలుగుదేశంలోని ప్రభుత్వంలో లేదు. ఇప్పుడు చూస్తే కనుక తద్వారా అంటే కొంచెం గ్యాప్, అంటే నేనేం చెప్పినా చంద్రబాబు నాయుడు వినటం లేదు అనే భావన కూడా ఆంధ్రజ్యోతిలోని, దానికి స్వయంగా నేతృత్వం వహిస్తున్నటువంటి జర్నలిస్ట్ అయినటువంటి రాధాకృష్ణలోనే ఉంది. ఇప్పుడు చూస్తే ఇప్పుడు కవితని ఒక రకంగా కవితకి సంబంధించినటువంటి అన్ని అంశాలు, గతంలో షర్మిల విషయంలో వాళ్ళిద్దరి మధ్య అన్న చెల్లెళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి, ఇంకా షర్మిల పార్టీ పెడుతుంది, ఇలాగే ఏదైతే మిగిలిన మీడియాల కంటే ముందంజగా వార్తలు రాశారో కవిత విషయంలో కూడా అనేక కోణాల్లో ముందంజగానే వార్తలు ఇచ్చారు. కవిత తన తండ్రి kcr కి రాసినటువంటి ఆ కథనాన్ని తొలి దశలో ప్రచురించి దానికి విస్తృతమైనటువంటి ప్రచారం ఇవ్వడము, తర్వాత ఆ ఫాలోఅప్లు చేసుకుంటూనే ఆ ప్రతి వార్తని కూడా కవితకి సంబంధించి ఫోకస్ చేయడము, ఇవన్నీ ఇప్పుడు చూస్తే కనుక కవితని ఒక పార్టీ దిశలో నడపడానికి, సొంతంగా పార్టీ పెట్టుకునే దిశలో గైడ్ చేయడానికి ఆంధ్రజ్యోతి కథనాలు దోహదం చేస్తున్నాయని చెప్పాలి. ఇది ఖచ్చితంగా ఒక పొలిటికల్ ఎజెండాని సెట్ చేయడానికి ఆ ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ చూస్తే కనుక congress పార్టీకి రేవంత్ రెడ్డికి కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే BRS ఇప్పటికీ స్థానిక ఎన్నికలు లేదంటే అసెంబ్లీ ఎన్నికల స్థాయికి వచ్చేటప్పుడు BRS ఏ congress పార్టీకి రేవంత్ రెడ్డికి ప్రత్యామ్నాయ శక్తిగా ఉంది. ఇప్పుడు BRS నుంచే ఒక ప్రధానమైనటువంటి గ్రూపు, BRS కుటుంబంలోనే వ్యక్తే ఒక పార్టీ పెడితే కనుక ఖచ్చితంగా అది కొంత అడ్వాంటేజ్ అవుతుంది congress పార్టీ రేవంత్ రెడ్డి దూకుడు కనపరచడానికి అనేటటువంటి అంచనాలు కూడా ఉన్నాయి. మరోవైపు bjp కూడా దానికి సంబంధించినటువంటి అడ్వాంటేజ్ని తీసుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా kavitha విషయంలో అంకుల్ అని పిలుస్తూ ఉంటారు kcr కుటుంబ సభ్యులు, ktr కావచ్చు, kavitha కావచ్చు, వీళ్ళంతా రాధాకృష్ణని అంకుల్ అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ అంకుల్ గతంలో ఈమెకి వ్యతిరేకంగా ప్రతికూలంగా ఉంటాయి అనేటటువంటి దిశలో వార్తలు రాసినప్పటికీ అంకుల్ ఏది రాస్తే రాసుకొని అంటూ kavitha కొంత ఫ్రీడమ్, అంటే తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేయకుండా BRS వర్గాలు ఆంధ్రజ్యోతి మీద చాలా సీరియస్ కామెంట్స్ చేస్తూ ఆందోళన చేయాలి అనే దిశలో ఉన్నప్పటికీ kavitha మాత్రం తనకి ప్రతికూలంగా వార్తలు రాసినా సరే ఏది రాస్తే అది రాయనివ్వండి అనేటటువంటి కోణంలో చెప్పడం అనేది ఒక పాజిటివ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అందువల్ల ఇప్పుడు కవితకి సంబంధించి మీడియా సపోర్ట్, అంటే మిగిలిన మీడియా ఆచితూచి వ్యవహరిస్తాయి. ఎందుకంటే అటు రేవంత్ రెడ్డి, మరోవైపు కేంద్రంలో ఉన్నటువంటి bjp, ఇటు kcr ఏమనుకుంటారో, ఆ తర్వాత వాళ్ళ మీద ఎటువంటి నిర్ణయాలు ప్రకటిస్తారో మనకెందుకు వచ్చింది అనుకునేటటువంటి ధోరణి అతి జాగ్రత్త మీడియాలో కనిపిస్తుంది. కానీ రాధాకృష్ణ మాత్రం ఇప్పుడు ఓన్ చేసుకుంటూ కవితని ఆమెకి సపోర్ట్ బేస్ నిర్మించడానికి, మీడియా పరంగా కలం సాయం అందించడానికి పూనుకున్నట్లుగానే మనం ఆంధ్రజ్యోతిలో వస్తున్నటువంటి వార్తా కథనాల్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.